అవుతారు. యుద్ధంలో పాలు భాగస్తులు అవుతున్నారు, విజయంలో కూడా పాలు భాగస్తులు అవుతున్నారు. కాబట్టి ఇక్కడ అలాగే మనం చూస్తాం, ఈ 19వ అధ్యాయంలోనే మనం ఒక మాట కూడా చూస్తాం. చూడండి, 19వ అధ్యాయంలోనే 19వ వచనం చూడండి. మరియు ఆ గుర్రం మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధం చేయుటకై, ఇక్కడ రాయబడింది ఎవరో యుద్ధం చేసేది ఎవరు మనకి ఇక్కడ స్పష్టంగా ఉంది ఇక్కడ. అంటే యేసు ప్రభుతోటి, యేసు ప్రభుతో ఉన్న జనసమ పరిశుద్ధులతోటి ఎవరంటే యుద్ధం చేసేది ఇక్కడ? క్రూరమృగం. క్రూరమృగం అంటే ఎవరు మనం చెప్పుకుంటాం, ప్రకటన గ్రంథంలో ఉంది. ఇదిగో మధ్య సముద్రం నుంచి ఒక క్రూరమృగం బయటకు వచ్చింది సముద్రం. ఎవరా సముద్రం అంటే మధ్యధర సముద్రం, ప్రపంచంలో మధ్యలో ఉన్న సముద్రం. అంటే అక్కడ అంత్యక్రీస్తు. ఆ క్రూరమృగం ఎవరికంటే అంత్యక్రీస్తు. అక్కడ ప్రకటన గ్రంథంలో ఉంటుంది. ఒకటేమో సముద్రం నుంచి వచ్చింది. అందుకే మనం అక్షరార్థం తీసుకుంటే సముద్రం నుంచి ఏమొస్తాయి? చేపలు వస్తాయి కదండి. ఆయా రకరకాల జీవులు ఉంటాయి, చేపలు సముద్రంలో రకరకాల జీవులు ఉన్నాయి కదా, తిమింగలాలు వస్తాయి. కానీ క్రూరమృగం ఎప్పుడైనా వస్తుందా కదా? ఉదాహరణకు సింహం క్రూరమృగం, పులి, చిరుతపులి, అవి సముద్రంలో నుంచి ఉంటాయా? సముద్రంలో ఉంటాయా? ఉండవు, అడవుల్లో ఉంటాయి. అందుకే మన అక్షరార్థంగా కాదు, అందుకే బైబిల్ అలంకార రూపంతో అంటే సముద్రంలోంచి వచ్చి అర్థం ఏంటంటే అది మధ్యధర సముద్రం, అంటే ప్రపంచానికి మధ్యలో ఉండే సముద్రం ఉంది, మధ్యధర సముద్రం. ఆ సముద్ర సమీప ప్రాంతం నుంచి వస్తాడు, అది అర్థం. సముద్రంలోంచి రాడు, ఆ మధ్యధర సముద్రం సమీప ప్రాంతం నుంచి, ఆ భూభాగంలోంచి అంత్యక్రీస్తు వస్తాడు. ఈ అంత్యక్రీస్తు ఎవరంటే క్రూరమృగం. అంత్యక్రీస్తు క్రూరం అంటే క్రూరంగా పరిపాలన చేస్తారు కాబట్టి క్రూరమృగం అని పెట్టబడింది అంత్యక్రీస్తుకి. అలా క్రూరంగా పరిపాలన చేస్తారు మిగిలిన 3 సంవత్సరాల కాలం. కాబట్టి ఇప్పుడు అదే క్రూరమృగం ఏం చేస్తాడు? తనతో ఉండే అబద్ధ ప్రవక్త ఇంకో క్రూరమృగం వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తే భూమి నుంచి వస్తుంది రాబడి. ఇంకొకటి, ఒకటి సముద్రంలో నుంచి, మరొక క్రూరమృగము భూమి నుంచి వస్తుంది రాబడి. అంటే ఈ క్రూరమృగంతో పాటు అబద్ధ ప్రవక్త, తర్వాత అతన్ని ఆ ప్రతిమ మాట్లాడుతుంది. ఇప్పుడు చూడండి, ఈ దినాల్లో ప్రతిమ ప్రకటన గ్రంథంలో మాట్లాడే ప్రతిమ ఇప్పుడు ఏమి మనకి ఏఐ టెక్నాలజీ వచ్చింది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ఒక ఎంపీ స్థాయిలోకి వచ్చిందంట. ఇప్పుడు వాస్తవానికి ఆర్టిఫిషియల్ ఎందుకు ఈ టెక్నాలజీ అంటే ఏదో మాట్లాడడానికి పెట్టారు ఫస్ట్, అవి మాట్లాడాలని. తర్వాత కొంచెం చిన్న చిన్న రోబోలుగా మరి కొన్ని కొన్ని పనులు చేయడానికి ఉపయోగిస్తున్నారు కదా ఫస్ట్ స్టార్టింగ్లో. ఇప్పుడు ఎంపీ అయింది. ఎంపీ అంటే తెలుసు కదా మనకి, ఎమ్మెల్యే, ఎంపీ. ఒక అది ఆ పేరు మంచి ఆ దేశంలో ఎంపీ స్థానంలోకి వచ్చింది. అందుకే దైవజనులు ఏం చెప్తున్న తర్వాత భవిష్యత్తులో ఎంపీ కాదు ప్రధానమంత్రి అయినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అందుకే ఏ టెక్నాలజీ రాబో దినాల్లో ఇప్పుడున్న శాస్త్రవేత్తలు కావచ్చు, దాని కొన్ని అధిపతులు ఉన్నారు, వాళ్ళందరూ ఏమన్నారంటే రాబో దినాల్లో దీని ద్వారా మనకు బహు భయంకర ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. కొంతమంది ఉత్తరాలు రాస్తున్నారు. అంటే ఏ టెక్నాలజీని అది ఆఫ్ చేయండి, భవిష్యత్తులో దాని ద్వారా మనకు విరోధం ఉంది. ఎందుకంటే ఏ టెక్నాలజీ, మన ఒక విషయం ఒక ప్రశ్న అడిగారంట, ఇలాగా ఇబ్బంది అవుతే ఆ సమస్య, ఆ ప్రశ్న అడిగితే అతను పోయి చంపు అని చెప్పిందంట టెక్నాలజీ ఏఐ. వెళ్ళిపోయి చంపాడు. ఇంకో వ్యక్తి తను బాగా అప్పుడు డిప్రెషన్ ఉండి బాధలో ఉండి అడిగాడు ఏఐని. అప్పుడు ఏం చేయమంటే వెళ్ళి నువ్వు చావు, సూసైడ్ చేసుకో అని చెప్పిందంట. వెళ్ళిపోయి సూసైడ్ చేసుకున్నాడు. ఇవన్నీ కథలుగా జరిగినాయి వాస్తవాలు. అంటే వాళ్ళకి ఏమైనా సలహా ఇస్తుంది? కొన్ని కొన్ని సలహాలు, కొన్ని కొన్ని ఏమో కొన్ని కొన్ని మంచి విషయాలు చెప్తున్నట్టు ఉంది కొంతమంది చదువుకునే వాళ్ళకి, లేదా కొన్ని కొన్ని క్వశ్చన్లకు ఆన్సర్లు చేస్తాను, భలే స్పీడ్గా టెక్నాలజీ చేస్తూ ఉంది. కొన్ని కొన్ని ఆన్సర్లు చెప్తుంది, కొన్ని కొన్ని విషయాలు మంచి చెప్పినట్టు ఉంటుంది, కొన్ని కొన్ని భయంకరమైన సలహాలు కూడా ఇస్తుంది ఏఐ టెక్నాలజీ. కాబట్టి అందుకే ఇప్పుడు ఏఐ టెక్నాలజీ ద్వారా ఇంకోటి వచ్చింది ఏంటంటే స్త్రీలు లేకుండా గర్భము, వాళ్ళే ఏఐ టెక్నాలజీ ద్వారా గర్భం, పిల్లలు దాచడం. అందుకే రాబో దినాలు ఏ టెక్నాలజీ ఈ ఏమవుద్దంటే ప్రతిమ ఏమవుద్దంట మాట్లాడుద్ది. బైబిల్ ముందుగా రాయించాడు దేవుడు పరిశుద్ధాత్ముడు 95వ సంవత్సరంలో కదా, మొదటి శతాబ్దంలో రాయబడింది బైబిల్, కొత్త నిబంధన ఈ ప్రకటన గ్రంథం. అంటే అప్పట్లోనే ప్రతిమ మాట్లాడుద్ది, ఆ ప్రతిమకు అందరూ నమస్కారం ఇస్తారు, ప్రతిమను వెంబడిస్తారు, ఇదే గొప్ప అని వాళ్ళకి అందరికీ ఆశ్చర్యంగా ఉండి అందరూ ధ్వనిగా సంతోష ధ్వనిగా అందరూ ఏకీభవించి వెంబడిస్తూ ఉంటారు. అంటే చూడండి ఎంతగా ఇప్పుడు ప్రస్తుత కాలం మనకి చూస్తున్నాం, రోబోలు, ఏఐ టెక్నాలజీ, ప్రకటన గ్రంథాలు ఎంత చక్కగా బైబిల్ నెరవేర్చబడుతుందో వాస్తవంగా మన కళ్ళ ముందే ఇప్పుడు మనం చూస్తున్నాం, వింటున్నాం, చూస్తున్నాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథము ఎంత వాస్తవమైందో మనకు తెలుస్తుంది. అదే సమయంలో ప్రభువు రాకడ ఎంత సమీపం ఉందో కూడా తెలుస్తుంది. కనుక ప్రభు రాకడ చాలా సమీపం ఉంది. ప్రస్తుత దినాల్లో ప్రభు రాకడ సమీపించిన దినాల్లో ఇవన్నీ నెరవేర్చబడుతుంది. అందుకే ఏ టెక్నాలజీ కూడా బైబిల్ సంబంధించింది మన ముందుగానే రాయబడింది. రోబో సిస్టమ్ కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రతిమ మాట్లాడుతుంది, ఈ ప్రతిమ ద్వారా వచ్చే పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి. అందుకే ముందుగా రాయబడినట్లు ఇవన్నీ కూడా నెరవేర్చబడుతూ ఉన్నాయి. అయితే మనం జాగ్రత్త పడాల్సిన వారంగా ఉన్నాం. ప్రభువు రాకడ చూచి నెరవేర్చబడుతున్నాయి కనుక దేవుని ప్రజలంగా ఈ 19వ అధ్యాయం రాయబడింది 19:19లో ఆ గుర్రం మీద కూర్చున్న ఆయన సేనతోను, అంటే దేవుని ప్రజల సమూహం, దేవుడు కూర్చున్న వారు ప్రభు యేసుక్రీస్తు వారు, ఆయన సేన సమూహం ఆయన దేవుని ప్రజలు, పరిశుద్ధుల సమూహం. యుద్ధము చేయుటకే ఆ క్రూర మృగమును భూరాజులను, ఎవరెవరితో యుద్ధం ఇక్కడ? భూరాజులు వారి సేన, వారికి కూడా సేనలు ఉన్నాయి కదండి. యేసు ప్రభు వారికి సేనలు ఉన్నాయి. దురాత్మకు కూడా సేన దెయ్యం పట్టిన అక్కడ సేన, దురాత్మల సమూహం సేన, దురాత్మల సమూహం ఉంది. ఇక్కడ ఈ సేనలు ఏంటంటే క్రూరమృగమునకు భూరాజులను వారి భూరాజులకు కూడా సేనలు ఉన్నారు. మన న్యాయాధిపతులు చూసాము, ఆ రాజులకు సేనలు ఉన్నారు, దురాత్మలకు సేనా సయ్యం దెయ్యం పట్టిన దురాత్మల సేనలు ఉన్నారు, దేవుని దగ్గర పరిశుద్ధుల సమూహ సేనాలు ఉన్నారు. ఇక్కడ క్రూరమృగంతో వెంబడించే, క్రూరమృగంతో కలిసి వెంబడించే ఈ రాజులకు కూడా సేనాలు ఉన్నారు. ఇప్పుడు ఇన్ని రకాల సేనాలు ఉన్నారు భూమి మీద, అంటే అలాగ జరుపు రాబోయే దినాల్లో. కాబట్టి ఇలాంటి సేనలను కూడి ఉండగా చూచి తిని, కాబట్టి అలాంటి పరిస్థితి తప్పదు. కాబట్టి ఇక్కడ మనము ఈ రెండు వచనాల్లో యేసుక్రీస్తు మనకు ఎలా ప్రత్యక్షమవుతున్నాడు, ఒక రాజుగా.
ఒక యుద్ధానికి ఉగ్రత, ఆ దినం ఉగ్రత భూమి మీద భయంకరమైన ఉగ్రత, దేవుని ఉగ్రత నెరవేర్చబడే పరిస్థితికి మనం చూస్తున్నాం. కనుక వస్తున్న ఆయన రాజుగా రాబోతున్నాడు. పరలోక సైన్య సమూహంగా దేవుని ప్రజలు కూడా రాబోతున్నారు, ఆయనతో రాబోతున్నారు. ఆయన్ని వెంబడించి ఆ యుద్ధంలో పాలు పొందబోతున్నారు. ఈ సైన్య సమూహం ఎలాంటి వారంటే శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకున్నవారు. వీళ్ళు పరిశుద్ధ సమూహం, ఎత్తబడిన వారు, ప్రభువుతో ఉన్నవారు, ప్రభువుతో ఉన్న సేనా సమూహం, జన సమూహం వీళ్ళు. అదే సమయంలో నారబట్టలు అంటే అలాంటి జీవితం కలిగిన వారు, పరిశుద్ధ జీవితం కలిగిన వీళ్ళు కూడా గుర్రములు ఎక్కి వస్తున్నారు, యుద్ధానికి వస్తున్నారు, ప్రభుతో పాటు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. ఆ దినం యుద్ధంలో పాలిభాగస్తులు కాబోతున్నారు. కాబట్టి ఇక్కడ ఈ 14 అంటే దేవుని ప్రజల సమూహం భవిష్యత్తులో అలా రాబోతుంది. మరి ఇక్కడ ఈ దినాల్లో మనం ఏం చూపిస్తుంది మనకేంటంటే, మనము మన ప్రభువుని వెంబడించే వారుగా ఉండాలి. మన రాజును మనం ఇక్కడ భూమి మీద నా గొర్రెలు నా స్వరం విన్ను, అవి నన్ను వెంబడించు. మనం ప్రభువుని వెంబడిస్తూ ఉండాలి. మనం దేవుని వాక్యం అనే నామం కలిగి మనం ఉండాలి. ఆ వాక్యాన్ని మనం చేపట్టాలి. ఈ వాక్యం ఎందుకు ఇవ్వబడింది మనకంటే, దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచి నిత్య జీవం పొందుట కొరకు మనకు యోహాను సువార్త 20 అధ్యాయం చివరిలో అడుగుతుంది. ఏమంటే ఎందుకు ఈ వాక్యం ఇవ్వబడింది మనకి? దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచి మనం నిత్య జీవం పొందుట కొరకు ఈ మాటలు మనకు రాయబడ్డాయి, ఈ గ్రంథం ఇవ్వబడింది. కాబట్టి మనము ఈ వాక్యాన్ని మనం చదవాలి, వినాలి, ప్రతిదినం చదవాలి, అనుసరిస్తూ ఉండాలి, ధ్యానించాలి. అలాగే వాక్యం గైకొంటూ ఉండాలి. అలాగే వాక్యమైన క్రీస్తుని మనం గైకొన్నట్టు, అంటే ఆయన అనుసరించినట్టు. వాక్యమే యేసుక్రీస్తు. కాబట్టి యేసుక్రీస్తుని వెంబడిస్తూ అలాగే మనం ప్రభువులో కొనసాగుతూ పరిశుద్ధ జీవితం మనం జీవిస్తూ ప్రభు రాకడకు మనం సిద్ధపడవలసిన వారు ఉన్నాం. అలాంటి అనుభవంలో ప్రభు మనకు సహాయము చేయనుగాక. ప్రార్థన చేసి ప్రభువును స్తుతించి ఈ వాక్య వెలుగులో మనకు భవిష్యత్తులో అలాంటి దేవుని ప్రజల సమూహం అలాగుంటుంటే, ఈ దినాల్లో మనం దేవుని సమూహంగా, దేవుని ప్రజలంగా మనం రక్షించబడిన మనం రక్షణ లేని వారితో రక్షణ పొందాలి. రక్షణ పొందిన మనం పరిశుద్ధ సమూహంగా దేవుని ప్రజలుగా ఆయన వెంబడిస్తూ భూమి మీద సిద్ధపాటు కలిగి ఉండాలని మనకు వాక్యం తెలియపరుస్తూ ఉంది. ప్రభు రానే ఉన్నాడు, సూచనలు నెరవేర్చబడుతున్నాయి. ఇవన్నీ కూడా యుద్ధాలు, తెగుళ్ళు, కరువులు, భూకంపాలు, ప్రపంచంలో భయంకరమైన పరిస్థితులు సంభవిస్తున్నాయి. అవన్నీ కూడా నెరవేర్చబడుతున్నాయి. టెక్నాలజీ, ఇవన్నీ పరిస్థితులు కూడా ప్రభు త్వరగా రాబోతుంది. సమీప.